భగవద్గీత అర్జున విషాద యోగం అధ్యాయం ఒకటి సంపూర్ణ కథా స్క్రిప్ట్. ఈ లోకం యుద్ధాలతో నిండి ఉంది. కానీ ప్రతి యుద్ధం కత్తులతో కాదు. కొన్ని యుద్ధాలు మన మనస్సులో జరుగుతాయి. అలాంటి ఒక మహా అంతర్ముఖ యుద్ధం నుంచే ఈ లోకానికి మార్గదర్శకమైన గ్రంథం పుట్టింది. అదే భగవద్గీత, అదే అర్జున విషాద యోగం. ఈ వీడియోలో భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగంలోని అన్ని శ్లోకాల భావాన్ని ఒకే కథగా వినబోతున్నారు. కళ్ళు మూసుకోండి, మనస్సు శాంతంగా పెట్టుకోండి. కురుక్షేత్రానికి వెళ్ళిపోదాం. కురుక్షేత్రం యుద్ధానికి ముందు క్షణం. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో పాండవులు, కౌరవులు మహాయుద్ధానికి సిద్ధంగా నిలబడ్డారు. ధృతరాష్ట్రుడు కంటి చూపు లేని రాజు, కానీ మనస్సు నిండా ఆందోళన. నా కుమారులు పాండవులు యుద్ధానికి వచ్చారు, ఇప్పుడు ఏమి జరుగుతుంది అని సంజయుడిని ప్రశ్నిస్తాడు. సంజయుడు దివ్య దృష్టితో యుద్ధభూమి దృశ్యాలను వివరించడం మొదలు పెడతాడు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మహావీరులు శంఖాలు పూరిస్తారు. ఆ శబ్దం ఆకాశాన్ని కంపిస్తుంది. పాండవుల వైపు శ్రీకృష్ణుడు, అర్జునుడు శంఖాలు ఊదుతారు. యుద్ధం మొదలయ్యే ముందు సమస్త లోకం ఆగిపోయిన క్షణం. అర్జునుడి కోరిక. అర్జునుడు శ్రీకృష్ణునితో అంటాడు, మాధవ, నా రథాన్ని యుద్ధభూమి మధ్యకు తీసుకెళ్ళు. నేను ఒకసారి చూసి తీరాలి ఎవరితో నేను యుద్ధం చేయబోతున్నానో. రథం ముందుకు కదులుతుంది. అర్జునుడు చూస్తాడు, తన తాత భీష్ముడు, గురువు ద్రోణాచార్యుడు, సోదరులు, బంధువులు, స్నేహితులు అస్త్రాలు పట్టుకుని ఎదురుగా నిలబడ్డారు. అక్కడితో అర్జునుడి మనస్సులో భారీ తుఫాను మొదలవుతుంది. అర్జున విషాదం ప్రారంభం. అర్జునుడి చేతులు కంపించటం మొదలు పెడతాయి. గాండీవం జారిపోతుంది. శరీరం వణుకుతుంది. నేను వీరిని ఎలా చంపగలను? వీరు నా వాళ్ళు. వీరి రక్తంతో నాకు ఏ ఆనందం? అతను అంటాడు, ఈ యుద్ధం వల్ల నాకు రాజ్యం వచ్చినా, మూడు లోకాల రాజ్యమే వచ్చినా ఇది నాకు అవసరం లేదు. అర్జునుడి హృదయం కరుణతో నిండిపోతుంది. కానీ ఆ కరుణ అతన్ని బలహీనుడిని చేస్తోంది. ధర్మం గురించిన భయం. అర్జునుడు మరింత లోతుగా ఆలోచిస్తాడు. ఈ యుద్ధంలో కులాలు నశిస్తాయి. కుల ధర్మం నశిస్తే సమాజం కూలిపోతుంది. స్త్రీలపై అన్యాయం జరుగుతుంది. వర్ణ సంకరం పెరుగుతుంది. అతను చెబుతాడు, ఇలా జరిగితే పూర్వీకులకు పిండోదకాలు అందవు. వాళ్లు నరకంలో పడిపోతారు. యుద్ధం కేవలం ఈ రోజుకే కాదు, రాబోయే తరాలకు శాపమవుతుంది. అర్జునుడి అంతిమ నిర్ణయం. అర్జునుడు స్పష్టంగా చెబుతాడు, నేను ఆయుధం ఎత్తను. నిరాయుధుడిగా చనిపోవడం మంచిది, కాని నా వాళ్లను చంపడం కాదు. ఇది ఓ వీరుని మాట కాదు, ఇది ఓ విరిగిపోయిన మనస్సు మాట. అర్జునుడు గాండీవాన్ని విడిచిపెట్టి రథంపై కూర్చుంటాడు. శోకంతో నిండిన మనస్సు, కన్నీళ్లతో నిండిన హృదయం, దిశ లేని స్థితి.
నిశ్శబ్దంలో పుట్టిన గీత. అర్జునుడు కూలిపోయాడు. కాని ఇదే క్షణంలో, ఇదే నిశ్శబ్దంలో, ఇదే విషాదంలో భగవద్గీత పుట్టబోతోంది. అర్జునుడి ఓటమి లోకానికి మార్గదర్శకంగా మారబోతోంది. శ్రీకృష్ణుడు ఇప్పటివరకు మౌనంగా ఉన్నాడు. ఇప్పుడు ఆ మౌనం జ్ఞానంగా మారబోతోంది. ఇది అర్జునుడి కథ మాత్రమే కాదు, మనలో ప్రతి ఒక్కరి కథ. నిర్ణయం తీసుకోలేని క్షణాల కథ, బాధలో నిలిచిపోయిన మనస్సు కథ. అర్జున విషాద యోగం మన బలహీనతను చూపిస్తుంది. తరువాత వచ్చే అధ్యాయాలు మన బలాన్ని నేర్పిస్తాయి. గీత మొదలైంది, ప్రయాణం ఇప్పుడే ప్రారంభం. జై శ్రీకృష్ణ. Please like, share, subscribe.